మీ gknews, నిజం మా గళం.
ఏపీలో ఎన్నికల ఫలితాలపైన భిన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. గెలుపుపైన ప్రధాన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. క్షేత్రస్థాయిలో మాత్రం పోరు హోరాహోరీగా కనిపిస్తున్నాయి. ఏపీలో టీడీపీ, జనసేనతో జతకట్టిన బీజేపీ ప్రచారం, పార్టీల సహకారం పైన బీజేపీ అధిష్టానం ఆరా తీస్తుంది. కూటమి ఏపీ సీట్లతో సహా ఎన్ని అసెంబ్లీ స్థానాలు గెలుస్తుందనే దానిపైన సమాచారం ఢిల్లీ నాయకత్వం సేకరించింది. దీనిపై కీలక అంశాలు ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తుంది. ఏపీలో బీజేపీ 6, ఎంపీ 10 ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేస్తుంది. కూటమిగా ఏర్పడిన మూడు పార్టీల మధ్య నేతల సహకారంపై బీజేపీ ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, అరకు, అనకాపల్లి, నరసాపురం, తిరుపతి, రాజంపేట ఎంపీ సీట్లలో క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించినట్లు తెలుస్తుంది. రాజమండ్రి అసెంబ్లీ స్థానాల్లో ముస్లింలతో పాటు బీసీలు, మైనార్టీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఎంపీ సీటుతో పాటు అనపర్తి ఎమ్మెల్యే సీటు బీజేపీకి వెళ్లడంతో టీడీపీ కేడర్ను ఆ పార్టీ నాయకత్వం బుజ్జగించినా పోలింగ్ సమయానికి అనుకూలంగా మారుతుందా లేదా అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.